అన్నిటినీ ఎలా చూస్తున్నాం? ఇవన్నీ కనబడటం ఏదో ఒక కాంతి సాయంతో, ఇది భ్రూమధ్యం కావచ్చు, లేకపోతే వస్తువులు కావచ్చు, ఇవన్నీ చూడటానికి ఏదో ఒక కాంతి అక్కడ నగడుతుంది చూసారా? అదే కాంతి సహాయంతో ఆ కాంతి ఆ కాంతిని ఎట్లు చూడటం అనేది ఇది ఇక్కడ ఇదే చెప్పేస్తుంది. ఇవన్నీ కనబడటం అంటే దేని ద్వారా చూడబడుతున్నాయో భ్రూమధ్యం కూడా దాని ద్వారానే చూడబడుతుంది. అసలు భ్రూమధ్య ప్రాముఖ్యత ఏమిటి? అసలు భ్రూమధ్యం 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 అంటాం కదా, దాని ప్రాముఖ్యం ఏమిటి? దాని అర్థం ఏమిటి అంటే అసలు భ్రూమ భ్రూమధ్యం అంటేనే కంటితో చూసేది కాదు, పూర్తి ప్రజ్ఞతో చూసారా, నీతో నువ్వు ఉండటమే కూటస్థ స్థితి అంటాం, ఏకమై నువ్వు ఉండటమే. అందుకే భగవాన్ ఏమంటున్నారంటే దాని అర్థం బహుశా అది కాదేమో, నువ్వు చూడటం కళ్ళతో కాక కాదనేమో, అది తెలుసుకోమను. ఈ కంటితో భ్రూమధ్యం ఎలా చూడగలుగుతావు? భ్రూమధ్యం అనేది కూడా ఒక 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 పాటే అనుకోవచ్చు ఇక్కడ. అయితే మరి శ్వాస నియమించటం ఏం ప్రయోజనం? మనసును నియమించడానికి మనసు అటు ఇటు పరుగులు పెట్టేస్తుంది కదండి, దాన్ని కొంత మనం నెమ్మదింప చేయటం చేయటం కోసమే ఇక్కడ శ్వాస శ్వాసను చూస్తారు. మనస్సు విషయంగా వెలుగు కూడా వర్తిస్తుంది. మనసుకు మనసుగా చెప్పాలంటే మనస్సు విషయంగా కూడా వెలుగుగా కూడా వర్తిస్తుంది. అంటే దాన్ని విషయాలను దాన్ని దా ఆ మనసు విషయాన్ని వేరు చేసేస్తే అది వెలుగుగానే మిగిలిపోతుంది. అంటే పూర్తి సున్నితత్వం, తెలివి అంటాం చూసారు, ప్రజ్ఞగా మిగిలిపోతుంది. ఇప్పుడు మనకి ఏదో ఒక ఏదో ఒక చోటు చెప్పాలి, మనం నేను కుదురుగా ఉండాలి, మనసు కుదురుగా ఉంచాలి కాబట్టి అది హృదయమను భ్రూమధ్యమను చెప్తారు. భ్రూమధ్యం అనేది ఒక అపార పారావారం, అది అఖండం. అది భ్రూమధ్య అని చెప్పేదానికి లేదు, అది అది కూటస్థం, ఏకమైపోయి ఉన్నటువంటి ఒక స్థితి అనమాట. ఆ స్థితిని తీసుకొచ్చి మనం ఇక్కడ ఇక్కడ ఏమంటారు దాన్ని, భ్రూమధ్యంలో ధ్యానం చెయ్యి అని చెప్పలేం కదా ఇక్కడ. అందుకే మనకి మనం తెలిస్తే ధ్యానించేవాడికి ధ్యానింపబడే వస్తువు వేరుగా లేదని తెలిస్తే ఇదిగో ఈ కూటస్థ స్థితి అనమాట. ఆ ఏకమైన ఆ స్థితి, ఆ వెలుగుని మీరు వ్యక్తం చేసుకోగలుగుతారు అనమాట.
అయితే మరి అటువంటి వెలుగు ఒకటి ఉన్నదని మనకి ఎలా తెలుస్తుంది? అది చూపు కానీ లేదా దానికి ఒక గుర్తింపు కానీ. అట్టి వెలుగుకి చూసారా, చూపు కానీ ఒక గుర్తింపు కానీ, అది మీరు భ్రూమధ్యలో చూడండి లేకపోతే హృదయం వైపు చూడండి, అలాంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో అట్టి వెలుగు లేకపోతే ఇవన్నీ అసాధ్యం అన్నమాట. చూసారా, ఆ కాంతి ఉంది అక్కడ, ఆ పరమసత్యము వీటన్నిటికీ ఆధారంగా అన్నిటికీ వెనుకగా ఉందన్నమాట. అది లేకపోతే చూడటం అనేది లేదు. చూసారా, నిద్రలో దేని కానీ ఎట్లు తెలుసుకోవటం? వెలుగు ఉంది కనుక జాగ్రత్త అవస్థలో మనకన్నీ తెలుస్తుంది. అక్కడ కూడా నిద్రలో కూడా అదే వెలుగుంది కాబట్టి నేను బాగా నిద్రపోయానని చెప్తాం. ఇక్కడ ఈ దృష్టికి అంటే ఈ వెలుగు ముఖ్యావశ్యకం అన్నమాట, అన్నిటికీ ఆధారమైనటువంటి ఈ వెలుగు. అందుకని జీవితంలో ఇది స్పష్టం. అంటే వెలుగులలో సూర్యకాంతి ప్రప్రధానం కదా. మామూలుగా వెలుగుల్లో సూర్యకాంతిని ప్రధానంగా చెప్పుకుంటాం కదా, సూర్యకాంతి వెలుగుని. అందువల్ల కోటి సూర్యప్రభని ఇక్కడ స్తుతించారన్నమాట. ఇక్కడ ఒక క్వశ్చన్ వేస్తున్నారు ఇక్కడ. ఈ క్వశ్చన్ ఏంటంటే, కంటి రెప్పలను వ్రేడతో అదిమితే ఒక వెలుగు కనిపిస్తుంది కదా అని. అక్కడ ఇంకెవరో అంటున్నారు, ఆ ప్రకాశాన్ని చూసి ప్రయోజనం ఏమిటి అంటే ఏంటి, గమ్యాన్ని మరొక మరో.